మహాలక్ష్మి రూమ్లోకి వచ్చేసరికి సుమతి కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి మహాలక్ష్మిని చూడదు, కానీ మహాలక్ష్మి సుమతిని చూస్తుంది. సుమతి చూడకుండా మహాలక్ష్మి మెల్లగా బయటికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. వెంటనే సిఐ త్రిలోక్కి ఫోన్ చేస్తుంది. ముందు అర్జెంటుగా మీరు మా ఇంటికి రండి, సుమతిని గదిలో పెట్టి బంధించాను అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్తో ఫోన్లో చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళు వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా గెస్ట్లందరి ముందు కేక్ కట్ చేస్తూ ఉంటారు. అప్పుడే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తూ ఉంటాడు. ఇందాకలా ఆ విద్యాదేవి ఒక గదిలో కనిపించింది, ఆ విద్యాదేవిని గదిలో పెట్టి లాక్ చేశాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఆ విద్యాదేవి ఎక్కడుందో పదండి వెళ్దాం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మహాలక్ష్మి సిఐ త్రిలోకును తీసుకొని సుమతిని బంధించిన రూమ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి దొరికిపోతుందా లేకపోతే ఇదంతా సీత డ్రామానా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.